విశాఖ స్టీల్ ప్లాంట్ రక్షణకై రక్తదానం చేద్దామని స్టీల్ సిఐటియు గౌరవ అధ్యక్షులు స్టీల్ అయోధ్యరాఐటియు ఆధ్వర్యంలో ఎనిమిదో సారి జరుగుతున్న రక్తదానం గోడ పత్రికలను స్టీల్ సిఐటియు నాయకులు ఆవిష్కరించారు ఈ సందర్భంగా జె అయోధ్యరామ్ మాట్లాడుతూ గడిచిన ఏడు సార్లు రక్తదానం చేసి స్టీల్ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లామని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు స్టీల్ ప్లాంట్ హండ్రెడ్ పర్సెంట్ వ్యూహాత్మక అమ్మకానికి వ్యతిరేకంగా గడిచిన పదహారు వందల రోజులు ఐక్యపో పోరాటాలతో ప్రభుత్వ నిర్ణయాన్ని మార్చుకోవాలని పోరాటం చేస్తున్నామని ఆయన అన్నారు మిత్రులారా రేపు జూన్ పద్నాలుగో తారీఖున సిఎటి ఆధ్వర్యంలో అంబేద్కర్ గారి కళాక్షేత్రంలో అంతర్జాతీయ రక్త దినోత్సవం సందర్భంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించబోతా ఉన్నాం గత ఎనిమిది సంవత్సరాలుగా జూన్ పద్నాలుగో తారీఖున మనం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోరుతూ రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తున్న విషయం మీ అందరికీ కూడా తెలుసు ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్లాంట్ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి దీని శైలిలో కలపాలి పూర్తిస్థాయి ఉత్పత్తి వైపు పోవాలి దీనికి ఆర్డర్ గ్యారంటీ చేయాలి మార్కెట్లో కొనుక్కుని ఉత్పత్తి చేస్తే మన నష్టాలు పాలవుతూ ఉంటాం అట్లా కార్మిక సమస్యలు ఏవైతే ఉన్నాయో పూర్తి జీతాలు చెల్లించడం అలాగే హెచ్ఆర్ ఇవ్వడం కరెంట్ చూడలు తగ్గించడం తొలగించిన కాంట్రాక్ట్ కార్మికుల పనులు తీసుకోవటం ఇత్యాది విషయాల మీద మనం ముందుకు పోవాలి కాబట్టి జూన్ పద్నాలుగు తారీఖు జరిగేటువంటి రక్తదాన శిబిరంలో మీరు అందరూ కూడా పాల్గొని స్వచ్ఛందంగా మన రక్తాన్ని దానం చేయడం ద్వారా ఈ సమస్యలకి ప్రభుత్వం దృష్టి తీసుకుపోయేదాని కోసం ప్రయత్నం చేయాలని స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగాలని ఒక ఉద్యోగం కల్పించాలని కోరుతూ ఈ శిబిరాన్ని జంజోదం చేయాలని చెప్పేసి అందరికీ విజ్ఞప్తి చేస్తాం